Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. జగన్ శిబిరంపై డెగ కన్నేసిన చంద్రబాబు నాయుడు. ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవల మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా అందిన సమాచారం మేరకు ఉత్తరాంధ్రకు చెందిన ఒక మాజీ మంత్రిని నెల్లూరు జిల్లా వెంకటాచలం నుంచి ఒక వ్యక్తి ఒక పెద్ద తలకాయ డీల్ చేసి 5 మంది ఎమ్మెల్యేలను తీసుకుని టీడీపీలోకి వస్తే, అంటే 88, 89 ఎడ్జ్ ఉంటాయి. దాంట్లో 5 ఇటు తగ్గినా కూడా, వయసు 5 తగ్గినా కూడా టీడీపీకి ఆ 5ను లాక్కునేసి ఈక్వేషన్ పెంచి టీడీపీని రూలింగ్లోకి తేవాలనే ఆ పెద్ద తలకాయ ఆలోచన ఎంతవరకు ఫలిస్తుందని మనం చెప్పలేం. ఉత్తరాంధ్రకు చెందిన ఒక వ్యక్తి, మాజీ మంత్రి, అతని ద్వారా ఒక 5 మంది ఎమ్మెల్యేలను తీసుకొని వచ్చే పనైతే 3 పోర్ట్ఫోలియోలు ఇస్తాం. తెలంగాణలో ఉండే అతని ల్యాండ్ సెటిల్మెంట్ ఒకటి ఉంది, 200 ఎకరాలు ఒక డిస్ట్రిబ్యూట్లో ఉంది, అది కూడా నేను వగదించుతాను. ఖచ్చితంగా మినిమం ఎడ్జ్ వచ్చినప్పుడు అంటే 88, 89 రేంజ్లో ఒక 5 అటు పెరిగినా ఇటు పెరిగినా కూడా అవి తీసుకొని వచ్చే బాధ్యత మీరు తీసుకుంటారా అని అడిగినప్పుడు ఆ మంత్రి కూడా సున్నితంగా తిరస్కరించినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. నెల్లూరు జిల్లా వెంకటాచలం నుంచే జగన్ కూటమి పైన కుట్రలు పన్నుతున్నారనే ఒక విశ్వసనీయ వర్గాల సమాచారం కూడా మనకు అందింది. ఎందుకంటే ఈ పెద్ద తలకాయి అక్కడుండే ముఖ్యమంత్రి, ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి మంచి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్ కూటమి పైన ఎవరినైనా కూడా ప్రలోభపెట్టి ఒక ఎమ్మెల్యేగా 200 కోట్లు ఇస్తాం, మంత్రి పదవి ఇస్తాం అనే ఆఫర్ కూడా ఒక పెద్ద తలకాయ నోటి నుంచే వచ్చినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇక జగన్ కూటమి చాలా వరకు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని కూడా చాలామంది నాయకుల్లో ఆ భావన ఏర్పడింది. అంటే 88, 89 కాకుండా 130, 120 ఆ రేంజ్లోకి వెళ్ళిపోతే వీళ్ళు ప్రభుత్వాన్ని డిస్టర్బెన్స్ చేయరు. 5, 6 సీట్లలో మటుకు ఏదన్నా బేరీజ్ తేడా వస్తే ఎంతటికైనా ఎంత దుశ్చర్యకైనా పాల్పడి టీడీపీ గవర్నమెంట్ స్థాపించడానికి ఆ పెద్ద తలకాయ కానీ, ఈ మాజీ ముఖ్యమంత్రి కానీ, తెలంగాణ ముఖ్యమంత్రి కానీ పూర్తి స్థాయిలో విస్తృత స్థాయిలో వీరు పావులు కదుపుతున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. కానీ జగను అంత అమాయకుడేం కాదు, ఆయనకుండే స్ట్రాటజీ ఆయనకుంటుంది. కానీ వీరి స్ట్రాటజీ ఇప్పుడు ఫలిస్తుందా లేదా అంటే మినిమం ఎడ్జ్లోపు 5 అటు ఇటు వచ్చినప్పుడు వీళ్ళు ఒక 5-6 మందిని క్యాప్చర్ చేసే విధంగా వీళ్ళు పాములు కదుపుతున్నారని మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. నెల్లూరు జిల్లా వెంకటాచలం నుంచే ఈ పాములు మొత్తం కదుపుతా ఉన్నారు. దీనిపైన వెంటనే వైఎస్ జగన్ స్పందించి దానికి తగిన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోకపోతే వీరు దేనికైనా దుశ్చర్యలకు పాల్పడతారనే ఉద్దేశం కూడా వైసీపీ నాయకుల్లో అయితేనేమి కార్యకర్తల్లో అయితేనేమి ఏర్పడి ఉంది.